సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఎలక్ట్రానిక్ మీడియా వారికి, సోషల్ మీడియా వారికి, మీ అందరికీ సుపరిచితుడైన వాడిని ఆల్ఫా కృష్ణ. మరి గతంలో చాలా పదవులు ఉన్నప్పటికీ కానీ ఆర్టీఐ హ్యూమన్ రైట్స్ అనేది central board, R T I central board తీర్మానం మేరకు మరి కామేష్ గాడి గారు చైర్మన్ కమ్ ఫౌండర్ అయినటువంటి మా కామేష్ గాడి గారు నా మీద ఎంతో నమ్మకంతో ఆల్ ఇండియా మెయిన్ ఆర్గనైజర్ పదవి నాకు ఇచ్చిన సందర్భంలో మీ అందరితో మరి ప్రెస్ మీట్ పెట్టి ఈ విషయం తెలియజేయాలనేది ఈ ప్రెస్ మీట్ యొక్క ప్రధాన ఉద్దేశం. తద్వారా మీ అందరికీ తెలుసు, రెండు వేల అక్టోబర్ పన్నెండు రెండు వేల ఐదులో సమాచార హక్కు చట్టం భారతదేశంలో పార్లమెంటులో ఆమోదం పొందిన తర్వాత రమారమి ఈ పంతొమ్మిది సంవత్సరాలలో భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా మరి ఆర్టీఐ ద్వారా ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయనే విషయం కూడా మీ అందరికీ తెలుసు. అయినప్పటికీ ప్రజాస్వామ్య దేశంలో ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభువులు ప్రజలను రాజులుగా చూడాల్సినటువంటి పరిస్థితి ఉంటదనేది మా భావన. దానికి దౌర్భాగ్యం ఏంటి అంటే ప్రజల చేత ఎన్నుకోబడిన అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశంలో ప్రజలకు సమాచార హక్కు చట్టం ద్వారా జరుగుతున్నటువంటి నిర్ణయాలు, చేస్తున్నటువంటి నిర్ణయాలు, తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటా అని చెప్పేసి ఈ రోజు వరకు కూడా భారతదేశంలో ఉన్న ప్రజానికానికి సిక్స్టీ త్రీ పర్సెంట్ తెలియదు అని అంటే మనం ఏ స్థాయిలో ఉన్నామో గుర్తుంచుకోవాలి. ప్రపంచ దేశాల్లో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశంలో ఇలాంటి పరిస్థితి ఉంటే మరి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత కూడా ఈ రోజు మరి అనేకమైనటువంటి ఆర్టీఐ యాక్ట్ ఆర్టీఐ యాక్ట్ కార్యకర్తల మీద ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకించి దాడులు చేయడమే కాకుండా రెండు మూడు చోట్ల కూడా వాళ్ళ వాళ్ళను చంపేయడం కూడా జరిగినటువంటి విషయం మీ దృష్టికి తీసుకొస్తున్న ఈ సందర్భంలో ఈ రోజున మరి చట్టాన్ని అడ్డుపెట్టుకొని, చట్టంలో ఉన్నటువంటి కొన్ని లొసుకులను కూడా అడ్డుపెట్టుకొని ఎక్కడో ఒక దగ్గర ఆర్టీఐ వాళ్ళు, ఆర్టీఐ కార్యకర్తలను చెప్పుకునే వాళ్ళు కొన్ని కొన్ని తప్పులు చేస్తున్నటువంటి మాట కూడా వాస్తవం అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అలాంటి సందర్భంలో మరి భారతదేశపు ప్రధాన ఆర్గనైజర్ గా బాధ్యతలు చేపట్టబోయే ముందు ఖచ్చితంగా కామేష్ గాడి గారు నాకు ఒక విషయం చెప్పారు. ఉత్తర భారతదేశంలో మనం చాలా స్ట్రాంగ్ గా ఉన్నాం కృష్ణ గారు, దక్షిణ భారతదేశంలో మనం ఈ భాషా పరమైనటువంటి ఇబ్బంది వల్ల వెనకబడి ఉన్నాము, మీరు ఈ భార దక్షిణ భారతదేశాన్ని లీడ్ చేయమని చెప్పి వాళ్ళు అడిగితే, క్షమించండి సార్, ఇంట గెలిచి రచ్చ గెలవమని చెప్పేట సామెత ఉంది, నూతిలో రాళ్ళేనని వాడు ఏట్లో రాళ్ళు ఏమేరుతాడు అనే ఉద్దేశంతో నేను ముందుగా మా రాష్ట్రంలో ఉన్నటువంటి పదమూడు ఉమ్మడి జిల్లాల్లో ఆర్టీఐ గురించి నేను పోరాటం చేస్తానని చెప్పి కూడా వారికి చెప్పడం జరిగింది. మీకు తెలుసు ఈ రోజు జరుగుతున్నటువంటి అవినీతి, మీకు తెలుసు కేవలం కేవలం రాజకీయాలను అడ్డు పెట్టుకొని మామూలు స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కాకముందే కోట్లాది రూపాయలు సంపాదిస్తున్నారంటే ఎలాంటి పరిస్థితుల్లో ఉంది వాళ్ళ మన రాజకీయ వ్యవస్థ, ప్రజాస్వామ్య వ్యవస్థ. ఫండమెంటల్ రైట్ భారత రాజ్యాంగం ఇస్తే ఫండమెంటల్ రైట్ను కూడా అణిచివేస్తూ భారత రాజ్యాంగం ద్వారా సంక్రమించినటువంటి హక్కుల్ని తుంగలో తొక్కుతూ మాట్లాడితే మూసేస్తాం, తిరిగితే తొక్కేస్తాం, అడిగితే అణిచివేస్తామనే ధోరణి ప్రజాస్వామ్య దేశంలో అయినటువంటి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కూడా ఉంది అంటే ఆశ్చర్యపోతున్నాం. అందుకే మీరు గమనించుంటారు, హ్యూమన్ రైట్స్ చూశారు, లేదంటే ఆర్టీఐ చూశారు తప్ప ఆర్టీఐ సమాచార హక్కు ఇటు మానవ హక్కులు కలిపి ఉన్నటువంటి ఏకైక సంస్థ భారతదేశంలో ఆర్టీఐ హ్యూమన్ రైట్స్ సంస్థ ఒకటే అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, రానున్న కాలంలో మీ అందరి సపోర్టుతో, మీ దిశానిర్దేశంలో, మీ సలహా సహకారంతో మరి ఆర్టీఐ హ్యూమన్ రైట్స్ ని విశాఖ జిల్లాలో వందకు వంద శాతం ట్రాన్స్పరెంట్గా, ఎక్కడ కూడా ఎలాంటి వేరే వేరే ఉద్దేశాలు లేకుండా ఖచ్చితంగా, నిక్కచ్చిగా, నిజాయితీగా ఈ పదవి ద్వారా నేను ఆర్టీఐ గురించి, హ్యూమన్ రైట్స్ గురించి పోరాడుతానని, మరి అతి త్వరలోనే మంచి కార్పొరేట్ ఆఫీసుని మరి డాబా గార్డెనో డైమండ్ పార్క్ ప్రాంతంలోనో ప్రారంభించి మీ అందరితో కూడా ప్రతి సమస్య మీద మీతో కలిసి మమేకమై మంచి చెడు బేరుజు వేసుకొని ముందుకు వెళ్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ తరుణంలో పాత్రికేయ మిత్రుల తరపున కూడా ఆర్టీఐ హ్యూమన్ రైట్స్ తరపు నేను పోరాటం చేస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నా.